ఎదుటివాడు మనల్ని ఏ విధంగా మోసం చేస్తాడు అనే విషయాన్ని ఏ రూపంలో చెప్పొచ్చు అంటే అసలు?
కథ, ఒక కథలో చెప్తాం.
షూర్.
ఒకరోజు చాలా పెద్ద వర్షం పడుతుందండి, చాలా పెద్ద వర్షం. అలాంటి వర్షంలో కూడా ఒక ముసలతను, వయసు పైబడ్డతను ఒక గొడుగేసుకుని పుస్తకాలు అమ్ముతున్నాడు.
Hmm.
అదే రోడ్లో ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్లే టైంలో ఒక చిన్న బాబు నైట్ టైము నడుచుకుంటూ ఇక్కడ ఒక వ్యక్తి పుస్తకాలు ఏవో అమ్ముతున్నాడు అని చెప్పి గమనించి ఆ ముసలివాడి దగ్గరికి వెళ్ళి, తాత తాత నీ దగ్గర ఏం పుస్తకాలు ఉన్నాయి అని అడుగుతాడు.
Hmm.
ఈ ముసలతను ఏం చెప్తాడంటే, ఈ తాత ఏం చెప్తాడంటే, నువ్వు కొనుక్కునేవేమీ లేవు ఇక్కడ, వెళ్ళిపో అంటాడు.
Hmm.
నేను ఎందుకు కొనుక్కోకూడదు చెప్పు, నీ దగ్గర ముందే ఉన్నాయో, తర్వాత నేను డిసైడ్ అవుతాను కొనుక్కోవాలో వద్దో, నువ్వు అమ్ముతున్నావు నేను కొనుక్కుంటున్నాను, నాకు చాయిస్ ఇవ్వు అని పిల్లవాడు అడుగుతాడు. లేదు నేను చెప్తున్నాను కదా, ఇది కొంచెం ఖరీదు ఎక్కువ, ఆ ఖరీదుని కొనుక్కునే అంత స్తోమత నీ వయసు ఉండదు, వెళ్ళిపో అంటాడు. స్తోమత లేకపోవడం ఏంటి, ఇదిగో ఫోన్ ఉంది, ఇందులో ఫోన్ పే గూగుల్ పే ఉన్నాయి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు నేను ఏం చేయాలో చెప్పొద్దు, నీ దగ్గర పుస్తకం ఏముందో చెప్పు అని పిల్లడు మళ్ళీ అడిగేటప్పటికి, ఈ పుస్తకం ఖరీదు ఎంతైనా కూడా ప్రాబ్లం లేదంటున్నావు. అవును ప్రాబ్లం లేదు, అయితే ఈ పుస్తకం చదివేయడానికి చాలా ధైర్యం కావాలి, నిన్ను చూస్తుంటే అంత ధైర్యవంతులాగా ఏం కనపడట్లేదు.
హ్మ్. రెచ్చగొట్టం.
ఆ బాగా నేను నీకు అమ్మను, ధైర్యవంతులే పుస్తకం చదవాలి, లేకపోతే దీనికి వాల్యూ ఉండదు, చూసి భయపడిపోయి చచ్చిపోయినా చచ్చిపోతావు నువ్వు అనేటప్పటికి పిల్లడికి ఇంకా అగ్రెషన్ వచ్చేస్తుంది.
హ్మ్.
లేదు అంటావా నాకు ధైర్యం, ధైర్యం లేకుండానే ఇంత చీకట్లో నేను గొడుగేసుకుని వెళ్తూ ముక్కు ముఖం తెలియని దగ్గర నీ దగ్గర ఆగి పుస్తకం గురించి నేను డిస్కషన్ పెడతానా అని ఆ అబ్బాయి అనేటప్పటికి, సరే మరి పుస్తకం ఖరీదు మూడు వేలు, నీ దగ్గర మూడు వేలు ఉన్నాయా అడిగాడు. ఉన్నాయి, నా దగ్గర మూడు వేలు ఉన్నాయి, ఇచ్చే ఇగో మూడు వేలు ఇవ్వు అని తీసేసి ఇవ్వబోతుండగా, అయితే ఒక్క షరతు అని ఆ ముసలివాడు ఒక షరతు పెడతాడు, కండిషన్ పెడతాడు. ఏదన్నా చెయ్యి, ఈ పుస్తకం చివరి పేజ్ మాత్రం ఓపెన్ చేయకు, అది ఓపెన్ చేసావా అంటే నువ్వు ఒక్కటే చచ్చిపోతావు, నీ లైఫ్ is over అని చాలా భయంకరంగా కొన్ని లైన్స్ ఆ పిల్లవాడికి చెప్తాడు. ఆ పిల్లవాడు ఒక నిమిషం ఆలోచిస్తాడు, కొనుక్కోవాలా వద్దా అని. ఆల్రెడీ పౌరుషం వచ్చేసింది, డబ్బులు ఉన్నాయని బయటకు చెప్పేశాడు. ఆ పుస్తకం కొనుక్కోవడానికి సిద్ధమైపోతాడు. నాకు చాలా ధైర్యం ఉంది, నేను ఆ చివరి పేజ్ చదవను, మళ్ళీ ఒకసారి ఆలోచించుకో, చివరి పేజ్ మాత్రం తీయకూడదు, ఒకవేళ నువ్వు తీయకు తీయను అని నాకు ఒట్టేస్తే ఒట్టేస్తేనే నేను నీకు బుక్ అమ్ముతాను, అందట్టు నువ్వు ప్రామిస్ వేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ కూడా తగ్గించి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు నేను పుస్తకం అమ్ముతాను అంటాడు.
హ్మ్. ఆ!
నాకు కాబట్టి ఒక ఆఫర్ వచ్చిందని చెప్పి ఈ పిల్లవాడు ఏం చేస్తాడంటే ఆ రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఈ తాత చేతిలో పెట్టి ఆ పుస్తకాన్ని తీసుకుని స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెళ్ళిపోయి ఒక వారం రోజుల్లో పుస్తకం అంతా చదివేస్తాడండి. అలా పుస్తకం కొని ఇంటికి పట్టుకెళ్ళాడండి. ఇలాంటి ఒక పుస్తకం కొని ఇంటికి పట్టుకెళ్ళాడు. అప్పటికే వర్షం పడుతుంది బయట, తలుపులన్నీ వేసేశాడు. నువ్వు చదవలేవు అన్నాడు, చదవగలను అని తీసుకున్నాడు. ధైర్యం లేదు అని అన్నాడు, ధైర్యం ఉంది అని కొనేశాను. ఇప్పుడు ఆతురత, ఎందుకు ఇంత ధైర్యం కావాలి పుస్తకం చదవడానికి అని చెప్పి ఆ రోజు రాత్రి ఒంటి గంట రెండింటి వరకు కూడా మొత్తం పేజ్ అంతా గబ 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 చదివేశాడు. చదివేసేసరికి చివరి పేజ్ రాని వచ్చింది. అంటే లాస్ట్ బట్ వన్ పేజ్. ఇది చదవను అని ప్రామిస్ చేసి వంద రూపాయలకి ప్రామిస్ చేసి వచ్చాడు. తీరా మాటిచ్చాను, ఓపెన్ చెయ్యొద్దు అన్నాడు. చేస్తే తట్టుకోగల శక్తి అసలు నాలో ఉందా లేదా అన్న భయం వణుకు మొదలైపోయింది. అయితే ఆ రోజు రాత్రి మూసేశాడు పుస్తకం, నిద్రలోకి వెళ్ళిపోయాడు.
ఆ!
పడుకున్నాడు కానీ కలలో ఈ చివరి పేజే కదులుతుంది, ఆ పేజ్ లో ఏముంది. తర్వాత రోజు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాడు, రూమ్స్ మొత్తం క్లోజ్ చేసేసుకున్నాడు, తలుపులన్నీ వేసేసుకున్నాడు. మళ్ళీ పుస్తకం స్లోగా తెరిచాడు. ఎలాగోలా ధైర్యం చేసుకుని ఏ హనుమాన్ చాలీసా లాంటిది ఏదో ఓ మంత్ర జపం చేసుకుని లాస్ట్ పేజ్ ఓపెన్ చేసి అలా మొదటి రోజు ఆ టెన్షన్ తోనూ ఆ డౌట్ తోనూ కంప్లీట్ చేసేసాడు. రెండో రోజు కూడా సేమ్ ఫీలింగ్, చేయగలిగిన పని అంతా చేశాడు, మళ్ళీ గుండె ధైర్యం తెచ్చుకున్నాడు, మళ్ళీ హనుమాన్ చాలీసా చదివాడు.
మళ్ళీ హనుమాన్ చాలీసా చదివాడు.
కానీ ఆ ప్రామిస్ గుర్తొస్తుంది, పెద్దయినా విషయం లేకపోతే అంత డిస్కషన్ పెట్టి ప్రామిస్ ఎందుకు చేయించుకుంటాడు, తీరా ఓపెన్ చేశాక నేను చచ్చిపోతే అన్న డౌట్ మళ్ళీ మూసేశాడు.
ఆ!
మళ్ళీ మూడో రోజు వచ్చాడు, మళ్ళీ రాత్రి. ఇలా ఒక్క వారం రోజుల పాటు ధైర్యం గుండె ధైర్యం పెంచుకుంటూ పెంచుకుంటూ ఇంకా తట్టుకోలేక ఒక్క రోజు నైట్ చిన్న క్యాండిల్ ఒకటి పెట్టుకుని రూమ్ అంతా డార్క్ గా చేసుకుని డోర్లన్నీ వేసేసుకుని ఒక్కసారిగా అలా ఓపెన్ చేసేటప్పటికి మనిషి అలా హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళగా అయిపోయాడండి.
వై అండి?
చివరి పేజీలో ఏం రాసిందంటే, ఈ బుక్ కేవలం ముప్పై రూపాయలే అని రాసింది.